బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి మహిళలందరికీ కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే సీఎం తెలియజేశారు. అందులో భాగంగా కొన్ని గుడ్ న్యూస్ కూడా ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం మొదటి నుండి చెప్పుకొస్తున్న ఆ యొక్క మరి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమలు చేస్తామని, ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని ఎంతమంది ఎదురు చూశారు. మరి ఎట్టకేలకు దానిపై కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఉచిత బస్సు కోరుకుంటున్నారో మరి వారందరికీ కూడా ఒక మంచి విషయాన్ని అయితే తెలియజేశారు. మరి ఫుల్ డీటెయిల్స్ అనేవి అయితే చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. ఛానల్ని ఫాలో అవ్వండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. బ్రేకింగ్ అప్డేట్ అంటూ కీలకమైన వివరాలు అయితే వచ్చాయి. మరి చాలామంది ఈ యొక్క అప్డేట్ కోసం అయితే ఎదురు చూశారు. మరి ఏంటంటే ఆగస్టు పదిహేను నుంచి చూసినట్లయితే మనం ఇక్కడ ఆగస్టు పదిహేను నుంచే మరి ఉచిత బస్సు అయితే ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. అయితే మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త చెప్పారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందని, మరి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఒక బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చారో ఆ హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే ప్రకటించారు. అయితే కర్నూలులో జరిగిన స్వర్ణాంధ్ర మరి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి మాట్లాడుతూ మరి వివరాలు చూసినట్లయితే కనుక జూన్ నుంచి తల్లికి వందనం అమలు చేస్తామని మరి చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా చాలామంది అయితే సంతోషించారు. కానీ మరి కొంతమంది దీని పట్ల కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం గతం నుంచి చెప్పుకొస్తున్న వివరాల్లో ఒక పెన్షనర్లకు మాత్రమే మేలు జరిగింది, మరి మిగతా వారందరికీ కూడా ఇంతవరకు కూడా ప్రకటించిన ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదని అయితే వ్యతిరేకిస్తున్నారు. మాకు నమ్మకం లేదు దొర అన్నట్లుగా కూడా వారి యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని కూడా స్పష్టం చేశారు. మరి ఇది ఒక్కొక్కటిగా కూడా నెరవేరుస్తామని, మరి ఇందులో భాగంగా మహిళలకైతే సీఎం చంద్రబాబు శుభవార్త చెప్తూ ఆగస్టు పదిహేను నుంచి పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేస్తామని తేల్చి చెప్పారు.